ఓం అవినయమపనయ విష్ణో దమయ మనఃశమయ విషయ మృగతృష్ణ భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. Bhagavata Animutyalu అన్న ధారావాహికలో భాగంగా గత వారం మనం యదుమహారాజుకు ఒక బ్రాహ్మణ అవధూతకు జరిగిన సంభాషణని ప్రారంభించాము. అవధూత అంటే బ్రహ్మజ్ఞానాన్ని పొంది భూమి మీద స్వేచ్ఛగా సంచరిస్తుండే వ్యక్తులు. సమాజంలో వీరు ఇతరులు పాటించే బాహ్య నియమాలు, కట్టుబాట్లు, విధులు, ఆచారాలు ఇవేవి కూడా వీరికి వర్తించవు. స్వాత్మారాములై ఏ కోరికలు లేని వారే వీరు నిర్భయంగా సంచరిస్తూ లోక కళ్యాణం చేస్తుంటారు. అటువంటి ఒక అవధూతను గాంచిన యదుమహారాజు ఆయన్ని అడిగాడు, మీ ప్రకాశవంతమైన ముఖం, మీ నిర్భయత్వం ఆశా వలయానికి, భవతాపానికి బహు దూరంగా స్వాత్మారాములే మీరు సంచరిస్తున్న తీరు నన్ను ఎంతో సంభ్రమాశ్చర్యాలకు లోను చేస్తుంది. విషయ సుఖాలు పొందకుండానే ఇంత ఆనందం మీరు ఎలా పొందారు? ఏ కర్మలు ఆచరించకుండా మీరు కర్మాతీత అవస్థకు ఎలా చేరుకున్నారు? ఏ గ్రంథ పఠనం లేకుండా మీకు ఇంత జ్ఞానం ఎలా అబ్బింది? గొప్ప విద్వాంసుడై ఉండి మీరు బాలుని వలె ఎలా సంచరిస్తున్నారు? ఈ విషయాలు నాకు దయచేసి తెలియచేయండి అని. సామాన్యులమైన మనం ఆనందం కోసం విషయ సుఖాల వెంట పరుగులెడుతుంటాం. జ్ఞానార్జన చేయడం, కర్మలను ఆచరించడం కూడా పేరు ప్రతిష్టల కోసం చేస్తుంటాం. అటువంటి సామాన్యులకు మహాత్ములను అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఇటువంటి వారిని వర్ణిస్తూ వివేక చూడమణిలో ఒక శ్లోకం ఇలా అంటుంది. నిర్ధనోపి సదాతుష్టప్యసహాయో మహాబలః నిత్యతృప్తోపి అభుంజానో అసమః సమదర్శనః అని. వారి దగ్గర ధనమేమీ ఉండదు, కానీ ఎప్పుడూ పరమానందంగా ఉంటారు. నిర్ధనోపి సదాతుష్ట, వారికి సహాయం చేసేవారు ఎవ్వరూ లేకపోవచ్చు, కానీ ఆత్మ జ్ఞానమే వారి బలం. ఆ విధంగా వారు మహాశక్తిమంతులు. అసహాయో మహాబలః. శరీరధారణకు అవసరమైన వస్తువులనే స్వీకరిస్తారు. భోగ్య వస్తువులు వేటిని కోరరు, భుజించరు. అయినా వారికి అసంతృప్తి అంటే ఏమిటో తెలియదు. నిత్య తృప్తులే ఉంటారు. నిత్య తృప్తోప్యభుంజాను అని. అలాగే వారు అసామాన్యులు. వారితో సరితూగే వ్యక్తులు ఈ లోకంలో ఎవ్వరు ఉండరు. అయినా వారు మాత్రం అందరినీ తమతో సమంగా సమదృష్టితో చూస్తారు.
ఈ విధంగా నిత్యముక్తులను వర్ణించే శ్లోకాలు మన శాస్త్రాల్లో కోకొల్లలుగా ఉన్నాయి. అయితే వారు ఆ స్థితికి ఎలా చేరుకుంటారు అని చాలామందికి సందేహం కలుగుతుంది. అయితే ఇక్కడ అవధూత అంటున్నాడు, ఇందులో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. నేను నా చుట్టుపక్కల ఉన్న ప్రకృతిని, ప్రాణులను, ఇతర మనుషులను చూసి ఎన్నో విషయాలు నేర్చుకున్నాను అని తన ఇరవై నాలుగు గురువుల గురించి చెబుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా అవధూత ప్రకృతి నుండి తాను నేర్చిన పాఠాలను గురించి చెబుతున్నాడు. ప్రకృతి మనిషికి గొప్ప గురువు. ప్రకృతి మాత ఒడిలో సేద తీరే వ్యక్తి సహజంగా ఎంతో జ్ఞానాన్ని ఆర్జిస్తాడు. ప్రకృతితో మమేకమైన వ్యక్తికి ప్రకృతి తన రహస్యాలను తెలియచేస్తుంది. నేటి యాంత్రిక జీవనంలో మనం ప్రకృతి నుండి చాలా దూరమై ఎంతో కోల్పోతూ ఉన్నాము. ఇక్కడ అవధూత నేర్చిన పాఠాలు మన కళ్ళను తెరిపిస్తాయి. మొట్టమొదటిగా అవధూత పృథ్వీ నుండి ఏం నేర్చుకున్నాడో చూద్దాం. పృథ్వీని మనం భూదేవి, భూమాత అని పిలుస్తాం. భూమికి పృథ్వీ, ధరిత్రి, ధరణి, వసుంధర ఇలా ఎన్నో పేర్లున్నాయి. భూమి ప్రాణులకు కావలసిన వనరులన్నింటినీ అందిస్తుంది. ప్రాణులు చేసే ఆగడాలన్నింటినీ భరిస్తుంది. మనం మనుషులు చేసే అనాలోచిత పనులకి భూమి ఎన్నో బాధలకు గురైనా ఎన్నడూ ప్రతీకారం తలపెట్టదు. ఈ విధంగా బాధ పెట్టేవారిని క్షమించమని భూమి బోధిస్తుంది అని అవధూత అంటున్నాడు. భూతైరాక్రమ్యమాణోపి ధీరో దైవవశానుగైః తద్విద్వాన్ న చలేన్ మార్గాద్ అన్వశిక్షం క్షితేర్వ్రతం. ఇతరులలో ఇతరులు తనను ఆక్రమించి బాధించిన ధీరుడు దాన్ని విధి విలాసంగా భావించి సహిష్ణువై తన మార్గం నుంచి ఏమాత్రం చలించడు. ఈ క్షమాగుణాన్ని నేను భూమాత నుండి గ్రహించాను అని. ఎవరైనా కష్టం కలిగించిన సాధు వాళ్ళ మీద కోపం పెంచుకొని ప్రతీకారం తలపెట్టడు. వారు విధివశాన అలా చేస్తున్నారు అని మాత్రం భావిస్తాడు. ఈ విధంగా కలత చెందడు అని అవధూత ఇంకా అంటున్నాడు. భూమి మీద ఉండే పర్వతాలు, వృక్షాలు, నదులు కూడా నిత్యం పరోపకారం చేస్తుంటాయి. సాధువు లేదా సాధకుడు వాటి నుండి పరోపకార లక్షణాన్ని అలవర్చుకోవాలి అని. ఒక సంస్కృత సుభాషితం ఇలా అంటుంది: పరోపకారాయ ఫలంతి వృక్షాః, పరోపకారాయ వహంతి నద్యః, పరోపకారాయ దుహంతి గావః, పరోపకారార్థమిదం శరీరం.
పరోపకారం కోసమే వృక్షాలు పండ్లనిస్తాయి, పరోపకారం కోసమే నదులు ప్రవహిస్తాయి, పరోపకారం కోసమే ఆవులు పాలనిస్తాయి. కనుక మానవులు కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం, పరోపకారం చెయ్యడంలోనే మానవ జన్మ తరిస్తుంది. కనుక ఎప్పుడు నాకేం వస్తుంది అని లెక్కలు కట్టకుండా మనిషి పరోపకారం అనే చక్కటి లక్షణాన్ని అలవర్చుకోవాలి. ఈ విధంగా నేను భూమిపై ఉన్న పర్వతాలు, వృక్షాల నుండి పరోపకారం అనే గుణాన్ని నేర్చుకున్నాను అని అవధూత అంటున్నాడు. ఇక తరువాత వాయువు. ప్రకృతితో మమేకమయ్యే అవధూతకు వాయువు మంచి బంధువు. ఆయన వాయువు నుండి ఏం గ్రహించాడు? వాయువు వివిధ ప్రదేశాల్లో ప్రసరిస్తుంది. జలపాతాల మీద వేయచ్చు, అడవుల్లో వేయచ్చు, అశుభ్రమైన పరిసరాల్లో వేయచ్చు, కానీ వేటితోనూ వాయువు లిప్తం కాదు. అదేవిధంగా సాధకుడు ఇంద్రియాల ద్వారా వేర్వేరు విషయాలను అనుభవించవచ్చు. ప్రియమైన అప్రియమైన వివిధ సంఘటనల్లో చిక్కుకోవచ్చు, కానీ వేటి పట్ల ప్రత్యేక ఆసక్తి కలిగి ఉండకూడదు అని మరొక ఉపమానం చెప్తున్నాడు. వాయువు సుగంధాన్ని మోసుకుపోతుంది, దుర్గంధాన్ని కూడా మోసుకుపోతుంది, కానీ దేనితోనూ లిప్తమవ్వదు. అలాగే ఆత్మజ్ఞాని ఈ పార్థివ శరీరం ఉన్నంత వరకు దాని లక్షణాలను అనుభవిస్తాడు, విధులను నిర్వర్తిస్తాడు, కానీ వేటి వేటి పట్ల ఆసక్తి లేకుండా నిర్లిప్తుడై ఉంటాడు అని. గుణా గుణేషు వర్తంతే ఇతి మత్వా న సజ్జతే అంటుంది గీత. ఇంద్రియాల్లోని గుణాలు వస్తువుల్లోని గుణాలను గ్రహిస్తున్నాయి. నేను ఆత్మస్వరూపుణ్ణి, గుణాతీతుణ్ణి అని భావించి వీటిల్లో యోగి చిక్కుకోడు అని. ఆ తర్వాత ఆకాశం. అవధూతకు ఆకాశమే ఇంటికప్పు. The sky is thy roof, the grass thy bed అంటారు స్వామి వివేకానంద తన సన్యాసి గీతంలో. అవధూత ఎప్పుడూ ఆకాశమే కప్పుగా సంచరిస్తుంటాడు. ఆకాశాన్ని చూసి ఆయన ఏం నేర్చుకున్నాడు? ఈ విశ్వంలో ఆకాశం లేని చోటంటూ లేదు, ఆకాశం అంతటా పరివ్యాప్తమై ఉంది. ఆకాశం అనేది విభజింపబడదు. అదేవిధంగా పరబ్రహ్మం సకల వస్తువుల్లోనూ ఉంది అని సాధకుడు గ్రహిస్తాడు అని అవధూత అంటున్నాడు. అలాగే మేఘాల ద్వారా ఆకాశం స్పృశించబడదు. అదేవిధంగా పంచభూతాలతో నిర్మించబడిన దేహాదుల ద్వారా ఆత్మ స్పృశించబడదు అని ముని గ్రహిస్తాడు. అలాగే గాలి, వర్షం, ఉరుములు, మెరుపులు ఇవేవి కూడా ఆకాశాన్ని స్పృశించలేవు. అదేవిధంగా సాధకుడు భౌతిక శరీరంలో జరిగే మార్పులకు ఏమాత్రం ప్రభావితం అవ్వడు. ఈ విధంగా నేను ఆకాశం నుండి అసంగత్వాన్ని నేర్చుకున్నాను అని అవధూత చెప్తున్నాడు.
ఆ తరువాత నీరు. అవధూత నిత్యం ప్రకృతిలో నీటిని జలపాతాల రూపంలో, నదులు సెలయేళ్ల రూపంలో దర్శిస్తూనే ఉంటాడు. ఆయన నీటి నుండి గ్రహించిన పాఠమేది? ఆయన అంటున్నాడు, జలం స్వచ్ఛమైనది, మధురమైనది, తీర్థాల రూపంలో మనిషిని పవిత్రం చేస్తుంది. అదేవిధంగా యోగి అంతరాత్మ పవిత్రంగా ఉంటుంది. అతడు అందరి పట్ల స్నేహభావం కలిగి ఉంటాడు. తన దృష్టి ద్వారా, స్పర్శ ద్వారా, మధురాలాపనం ద్వారా అందరినీ పవిత్రుల్ని చేస్తాడు అని నేను నీటి నుండి గ్రహించాను అన్నాడు. ఆ తర్వాత అగ్ని గురించి చెప్తున్నాడు. నిత్యం అందరి ఇళ్లలో కనిపించేది అగ్ని. సన్యాసి అగ్నిహోత్రం చెయ్యడు కనుక అతన్ని నిరగ్ని అంటారు. అయినా అతడు అగ్నిని వివిధ రూపాల్లో గాంచుతూనే ఉంటాడు. ఇక్కడ అవధూత అంటున్నాడు, ఒక ముని అగ్ని వలె తేజస్వి అయి తపశ్శక్తితో ప్రకాశిస్తాడు అని, ఎవ్వరితో జయింపశక్యం కాకుండా ఉంటాడు. ఉదర పోషణకు కావలసిన ఆహారాన్ని మాత్రమే స్వీకరిస్తాడు. అగ్ని ఏ ఆహుతినైనా స్వీకరిస్తుంది. ఆహుతి యొక్క గుణదోషాలు దానికి అంటవు. అదేవిధంగా సాధువు తనకు దొరికిన భిక్షతో సంతృప్తి చెందుతాడు. వాటి గుణదోషాలు అతనికి అంటవు అని. గృహస్థులు చాలాసార్లు వివిధ కోరికలతో సాధువులకు భిక్షనిస్తుంటారు. నిజమైన సాధువుకి వాటి దోషాలు అంటవు. ఇంకా పరిణతి చెందని వారు అటువంటి భిక్ష స్వీకరిస్తే ఆ ఇచ్చేవారి కర్మఫలాలలో ఈ గ్రహీతలు కూడా భాగస్వాములు అవుతారు. ఈ విషయంలో శ్రీరామకృష్ణులు తన శిష్యుల విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండేవారు. ఒక్కోసారి కొందరిచ్చిన ఆహార పదార్థాలు మొదలైన వాటిని నరేంద్రుడికి తప్ప ఇంకెవరికి ఇవ్వద్దు అంటుండేవారు. అగ్నికి ఏ మాలిన్యం అంటనట్టు అవధూత ఏ భిక్షనైనా ఒకే విధంగా స్వీకరిస్తాడు అన్నాడు. భిక్షలోని దోషాలు అతనికి అంటవు అని. ఇక్కడ అగ్నికి సంబంధించిన మరొక గుణాన్ని పేర్కొంటున్నాడు. అగ్ని ఒక్కోసారి గుప్తంగా ఉంటుంది, మరోసారి బహిర్గతం అవుతుంది. అదేవిధంగా సాధువు ఒక్కోసారి గుప్తంగా సామాన్యుని వలె ఉంటాడు, మరోసారి అతని గొప్పతనం బయటకు స్పష్టంగా కనిపిస్తుంటుంది. మనం జడభరతుని చరిత్ర చదివినప్పుడు చూసాం. అతడు బలంగా ఉండేవాడు. ఇంటి ముందు కూర్చుని ఉంటే ఇతడు అమాయకుల్లా ఉన్నాడు అనుకొని ఒక బోయ నాయకుడు రాహుగణ మహారాజు పల్లకీని మోసేందుకు ఒక మనిషి తక్కువ అవడంతో ఈ జడభరతుణ్ణి తీసుకువెళ్ళాడు. జడభరతుడు అది నా కర్మఫలం అని భావించి నిర్విచారంగా మోశాడు. ఈ విధంగా పల్లకీని మోస్తున్నప్పుడు అతి సామాన్యుని వలె కనిపించాడు. ఆ తర్వాత రాహుగణ మహారాజుతో సంవాదం జరిగినప్పుడు అతని నోట జ్ఞానం వెల్లువలా ప్రవహించింది. రాజు పల్లకీ దిగి అతనికి నమస్కరించాడు, అతన్ని గురువుగా స్వీకరించాడు. ఈ విధంగా అవధూత ఒక్కోసారి గుప్తంగా, మరోసారి అసామాన్యుడిగా కనిపిస్తుంటాడు.
అగ్నిని సాధువుతో పోలుస్తూ మరొక చక్కని ఉపమానం కూడా ఇక్కడ అవధూత చెప్తున్నాడు. అగ్నిలో ఆహుతులు వేసేవారికి అగ్ని వాటికి తగ్గ ఫలాలను ఇస్తుంది. అదేవిధంగా శ్రేయస్సును కోరి సాధుపురుషుని ఆశ్రయించి సేవించినప్పుడు అతడు వారు పాపాలను నశింపచేసి శుభాలను చేకూరుస్తాడు అని మరొక ఉపమానం చెప్తున్నాడు. అగ్నికి ఒక రూపం అంటూ ఉండదు. ఒకే అగ్ని వివిధ రూపాల్లో ఉన్న ఇంధనాల్లో ఆయా రూపాల్లో ప్రకటితమవుతుంటుంది. అలాగే ఒకే పరమాత్మ వివిధ రూపాల్లో అంతర్యామి అయి ఉన్నాడు అని ముని గ్రహిస్తాడు అని. ఇక చంద్రుడు ప్రకృతిలో నిత్యం మన ఎదురే ఉంటూ ఆబాల వృద్ధులను అలరించేవాడు చంద్రుడు. చంద్రుని కళలు పెరుగుతుంటాయి, తగ్గుతుంటాయి. చంద్రుడు వృద్ధి చెందుతున్నట్లు క్షీణిస్తున్నట్లు కనిపిస్తాడు. కానీ ఈ మార్పులు చంద్రునిపై ఏ ప్రభావం చూపవు. అదేవిధంగా షడ్వికారాలు, బాల్యం, కౌమారం, యవ్వనం మొదలైన అవస్థలు ఇవన్నీ కాల ప్రభావంతో ఏర్పడతాయి. కానీ ఆత్మలో ఏ మార్పు ఉండదు. కనుక ప్రాణులకు వృద్ధి క్షయాలు సహజాలు అని అవధూత చంద్రుని నుండి గ్రహించాను అని చెప్తున్నాడు. ఆ తర్వాత సూర్యుని గురించి చెప్తున్నాడు. ఈ భూమిపై మనుగడకు సూర్యుడు మనకు అతి ప్రధానమైనవాడు. అటువంటి సూర్యుడిని చూసి అవధూత ఏం నేర్చుకున్నాడు? సూర్యుడు తన కిరణాల ద్వారా జలాన్ని గ్రహించి సమయానుకూలంగా లోక కళ్యాణం కోసం వర్షిస్తాడు. ఈ రెండు పనుల్లోనూ కూడా సూర్యునికి ఆసక్తి ఉండదు. అదేవిధంగా యోగి ఇంద్రియ విషయాలను గ్రహించినట్లు కనిపించినా అది అవసరంలో ఉన్న వారికి వితరణ చేస్తాడు, లేదా కాలానుగుణంగా వదిలిపెడతాడు. కానీ వేటి యందు అతనికి ఆసక్తి ఉండదు. మరొక ఉపమానం, సూర్యుడు ఒక్కడే అయినా వివిధ జలపాత్రల్లో సూర్యుని ప్రతిబింబం వేర్వేరుగా కనిపిస్తుంటుంది. అలాగే ఆత్మ ఒక్కటే అయినా స్థూల దృష్టి కలవారు వివిధ శరీరాలను చూసి అవన్నీ వేర్వేరు అని భావిస్తుంటారు. కానీ జ్ఞాని సూర్యుని అఖండత్వం లాగానే ఆత్మ అఖండత్వాన్ని సులువుగా గ్రహిస్తాడు, అందరినీ సమదృష్టితో గాంచుతాడు అని అవధూత అంటున్నాడు. ఈ విధంగా అవధూత ప్రకృతి నుండి ఎన్నో గొప్ప పాఠాలను నేర్చుకొని మనకు తెలియజేశాడు. పృథ్వీ నుండి క్షమాగుణాన్ని, వాయువు నుండి నిర్లిప్తతను, ఆకాశం నుండి అసంగత్వాన్ని, నీటి నుండి పవిత్రతను, అగ్ని నుండి గుణదోషాలు అంటకుండా ఉండే స్వభావాన్ని, చంద్రుని నుండి వికారాల్లో విచలితమవకుండా ఉండే గుణాన్ని, సూర్యుని నుండి ఆత్మ అఖండత్వాన్ని గ్రహించాను అని చెప్తున్నాడు. అందుకే ప్రకృతి గొప్ప గురువు అంటారు.
మనం ఇప్పటి వరకు అవధూత యొక్క గురువులు పృథ్వీ, వాయువు, ఆకాశం, నీరు, అగ్ని, చంద్రుడు మరియు సూర్యుని నుండి ఆయన నేర్చిన పాఠాలను గురించి తెలుసుకుందాం. వచ్చే శీర్షికలో ఆయన ప్రకృతిలోని ఇతర ప్రాణుల నుండి నేర్చిన పాఠాలను గురించి తెలుసుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.